పదహారు వేల ఐదు వందల పోస్టులలో రెండు వేల పోస్టులు ఉన్నాయి ఎస్టీలు. మీకు ఎక్కడ ఏమని అంటుంటే స్టేట్ మొత్తం ఎక్కడైనా ఉంది. ఏంటి వాళ్ళే వదిలేసి వెళ్ళరా పట్టుకొని స్టేట్ మొత్తం ఇది ఎక్కడైనా వెళ్ళాలి. ఎస్సీలకి ఎస్టీ రిజర్వేషన్ ఇక్కడ కూడా ఎస్టీఏ వస్తారు, మీరే ఉండాలని లేదు కదా. మీరు ఎస్సీ, నేను ఎస్సీ, ఎస్సీ అయినా రావచ్చు. ఇరవై ఒక్క పోస్టులు మీకు ఎక్కడ చెప్పారు, రెండు వేల పోస్టులు ఉన్న ఎస్టీలకి రెండు వేల పోస్టులు ఉన్నాయి, రెండు వేల ఓకేనా? నేను సీఎం గారితో మాట్లాడతాను, సీఎం గారితో మాట్లాడతాను. మేము ఏజెన్సీ, మేము ఎస్టీ, చాలా మంది ఉన్నారు. అదే మీరు మాట్లాడతారు.
ఒకసారి నువ్వు ఆగు, ఆగు.
మీరు అర్థం చేసుకోవాలి. చేస్తున్నా అమ్మా, వెళ్ళండి, చేస్తున్నా, వెళ్ళండి.
ఎంతసేపు అయిపోయింది కదా. రోహిణి లాగేటు, రోహిణి లాగే.
మీరు అర్థం చేసుకోవాలి.
చంద్రబాబు నాయుడు గారు మా బాధను మా మొరను మీరు ఆలకిస్తారని మేము మీ ముందు తెలియపరుస్తున్నాము. మేము ఓటు వేసి గెలిపించిన వాళ్ళే మాకు ఈ రోజు నెట్టేస్తున్నారు. మా మాట కానీ మా పిల్లల మొర కానీ వినకుండా వాళ్ళు అలా ప్రవర్తిస్తే ఏ విధంగా ఏ నాయకుడికి మేము నమ్ముకోవాలి? ఎవరికి నమ్ముకొని మా ఆకలి బాధలు మా పిల్లల ఆకలి బాధలు తీరుస్తారు? ఎవరు తీరుస్తారు? ఎవరు వింటారు మా మొర? చిన్న చితక పొలాలు ఉన్నవాళ్ళు తల్లిదండ్రులు మేము ఊరూరా వెళ్తుంటాం వనవాస తరపున. చిన్నపిల్లలు అందరూ మాకు ఉద్యోగాలు లేదు, మేము పొలం పనికి వెళ్తున్నాము అనేసి అంటే మేము ఆ బాధ చూసుకోలేకపోతున్నాం. ఉపాధి పనులు అనుకుని ఉపాధి పనులకి వెళ్ళి వాళ్ళకి అలవాటు లేని పనులు కూడా చేస్తున్నారు. ఉపాధి పని వల్ల వాళ్ళకి ఈ రోజుకి తిండి గడుస్తుందేమో. వంద రూపాయలు వెయ్యి రూపాయలు సంపాదించేటవాళ్ళు వంద రూపాయలు యాభై రూపాయలు సంపాదిస్తున్నారు. వాళ్ళు తినడానికే వాళ్ళకి కరువు అయిపోతే వాళ్ళు పిల్లలు తినడానికి వాళ్ళు పిల్లల కోసం అని ఏం సంపాదించి పెడతారు? చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మీరైనా మా మొరని ఆలకించండి. మా ఏజెన్సీ బ్రతుకుల్ని బాగు చేయండి.
ప్రతి ఇంటి నుంచి ఒక్కొక్క డిఎస్సి రాసిన విద్యార్థులు ఉన్నారు. వాళ్ళకి న్యాయం చేకూర్చ చేకూరుస్తారని నా మనవి.
చాలు.
నా పేరు స్వాతి, నేను డిఎస్సి ఆస్పిరెంట్. ఆల్రెడీ ఎగ్జామ్స్ రాసాను. పోరాటం చేశారు ముందు, అయితే ఆ టైంలో మేము పాల్గొనలేకపోయాము. ఈసారైనా మా మా బాధల్ని వ్యక్తం చేయడానికని మేము ఈ రోజు పొగాకు నియంత్రణ కోసం ఒక ప్రోగ్రాం పెట్టి వాళ్ళు వచ్చారు మన నాయకులు. వాళ్ళకి మనకు వినతులు అందించాలి, మా బాధల్ని మాకు తెలియజేయడానికి అని వస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ట్రీట్ చేశారు. మా బాధల్ని వినడానికి కూడా వాడు సపోర్ట్ చేయలేదు. అంటే వాళ్ళ నాయకులు ఎందుకు ఉంటున్నారో నాకైతే అర్థం కాలేదు. మేము ఎందుకు ఎన్నుకుంటాం నాయకులుగా? మా బాధల్ని విని సీఎం దగ్గరికి తీసుకెళ్తారనే కదా. వాళ్ళు వినకపోతే ఇంకెందుకండి, మేము ఎందుకు ఓటేయాలి అసలు? మేము జీవో నెంబర్ త్రీ తీస్తారు. ఆ జీవో నెంబర్ త్రీ ఉండడం వల్ల మేము చాలా లబ్ధి పొందేవాళ్ళం. ఈసారి అలా కాదు, జీవో నెంబర్ త్రీ అంటే ఉమ్మడిగా ఉంటుండే. ఇప్పుడైతే అది లేదు, ఉమ్మడిగానే మేము కష్టపడాల్సి ఉంటుంది. ఆ టైంలో అయితే ఇప్పుడు వెయ్యి పదహారు వేలు పోస్టులు అలా తీసారు. అందులో కూడా జస్ట్ మాకు గిరిజనులకు మాత్రమే చెందింది జస్ట్ ఇరవై ఒకటి. ఆ ఇరవై ఒకటిలో కూడా ప్లేన్ వాళ్ళు కలుస్తున్నారు. అంటే మాకు మాకే మాకేమిస్తున్నారు మీరు? మాదంతా లాగేసుకుంటున్నారు. అప్పుడు మేమేం అవ్వాలి? ఇప్పుడు టొబాకో కోసం నియంత్రణ కోసం వచ్చారు, మేము అందరు దానికోసం వెళ్ళాలా? ఆ వెళ్ళాలా? ఇలాగైనా యువతను మీరు ప్రోత్సహించేది? చెప్పండి, చెప్పండి సార్. సీఎం గారు, లోకేష్ గారు, మీరు చెప్పండి. మీరు ఇలా నిరుద్యోగుల్ని మీరు ప్రోత్సహిస్తుంటే పొగాకు వెళ్ళక ఇంకేం చేస్తారు వాళ్ళు?
మూటలు మోస్తున్నారు, గంజాయి మూటలు.
ఇంకేం చేస్తారండి? మా ఆవేదన మీకు అర్థమవుతుందో లేదో. మాకైతే ఈ కూలి పనికి వెళ్ళలేక అందరూ అడుగుతూ ఉంటారు, నువ్వేం చేస్తున్నావు అంటే నేను ఒక నిరుద్యోగిని అని చెప్పుకోవడానికి నాకు ఎంత బాధగా ఉందో తెలుసా సార్. మీరు మాత్రం కూడా అర్థం చేసుకోకపోతే మేము చావడం నయం. ఇంకా మా మా బాధల్ని ఇది చేసుకోలేక మా పేరెంట్స్ కూడా వచ్చారు మాకు సపోర్ట్ చేయడానికి. అది మా బాధలు మీరైనా అర్థం చేసుకుంటారు. ఇక.
నమస్తే, అంగనేని ఆనంద్, తాడేరు. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్సిలో ఈ యొక్క గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరూ కూడా మరి తీవ్ర అన్యాయం జరిగింది తెలుసు. గతంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరి మొట్టమొదటిగా పర్యటనకు ఇచ్చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అరకులో జరిగిన జరిగినటువంటి సభలో మరి జీవో నెంబర్ పునరుద్ధరిస్తాను, గిరిజనులకు నిరుద్యోగులకు న్యాయం చేస్తానని చెప్పి హామీ ఇచ్చినటువంటి మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చిన తర్వాత మరి మెగా డిఎస్సిలో గిరిజన ప్రాంతం ఉన్నటువంటి మరి గిరిజన నిరుద్యోగులందరూ కూడా తిరిగి నష్టం జరిగింది. మరి డిఎస్సి జరిగిన అనంతరం అలాగే ప్రస్తుత మరి గిరిజన సంక్షేమ శాఖ మంత్రి వర్యులు మరి గుమ్మడి సంధ్యారాణి గారు కూడా మరి స్థానిక గిరిజనుల చేతనే ఉపాధ్యాయ నియామకాలు చేపడతామని చెప్పి మరి గిరిజన ప్రాంతాల్లో మరి గిరిజనులకి రెండు వేల పోస్టులు అని చెప్పి మరి కేవలం నోటిఫికేషన్లో మరి అల్లూరి సీతారామరాజు జిల్లాకి ఇరవై ఒక పోస్టులు చూపించడం చాలా దారుణమైన విషయం. దీనిపైన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే గిరిజన సంక్షేమ శాఖ మంత్రులు గుమ్మడి సంధ్యారాణి గారు, అట్లనే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు పునరాలోచన చేసి గిరిజన ప్రాంతాల నుండి మరి ఉపాధ్యాయ పోస్టులన్నీ భర్తీ కూడా గిరిజన నిరుద్యోగుల చేత భర్తీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల మళ్ళీ నిరంతరంగా గతంలో జరిగిన ఉద్యమాలు ఉద్యమాలు కా ఉద్యమాలాగానే మరి గిరిజన ప్రాంతంలో నిరుద్యోగులందరూ కూడా మేము మరి మళ్ళీ మేము పోరాటాలు చేయడం కూడా మేము వెనుకాడబోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేసి గిరిజన ప్రాంతంలో నుండి ఉపాధ్యాయ ఇతర నిగమ నియామక పోస్టులంతా కూడా మరి నిరుద్యోగ గిరిజనుల చేతనే మరి భర్తీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.